Hello viewers, welcome to our channel Rathna Rejoice. ఈరోజు రత్న రిజాయిస్లో ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను మామిడికాయ పచ్చడి ఆవకాయ పెడుతున్నాను. సో ఆవకాయ ఎలా పెట్టానో చూద్దాం. Let's see the video. ఈసారి ఆవకాయ పెట్టడానికి ఒక 10 మామిడికాయల్ని కొట్టించాను. అందులో ఉన్న చెత్త జీళ్ళు తీసేసి టవల్తోని ఈ విధంగా తుడిచి ఆరబెట్టాను. అన్ని ఇంగ్రీడియంట్స్తో రెడీగా ఉన్నాను. మామిడికాయలు ఈ విధంగా కొట్టించి ఈ విధంగా మొత్తం తుడుచుకొని ఆరబెట్టాను. ఇవి ఒక 10 మామిడికాయల ముక్కల్ని ఈరోజు పచ్చడి పెట్టబోతున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పసుపు, ఇది జీలకర్ర పొడి, ఇది ఆవ పొడి, ఇది మెంతుల పొడి, వెల్లుల్లి రెబ్బలు, నూనె, ఉప్పు, కారం.
చెప్పాలి ఒకసారి?
ఓకే.
నేను కూడా ఏదైనా చెప్పాలి ఒకసారి?
అయితే మామిడికాయ పచ్చడి పెట్టే ముందరగా ఈ ముక్కల్ని మనము కొలిచే విధానంతో పెట్టబోతున్నాము. సో నాకు తెలిసిన పద్ధతిలో ఈరోజు ఏ విధంగా మామిడికాయ పచ్చడి పెడతానో చూడండి. ముందుగా అసలు ఇవి ఎన్ని అవుతాయో చూద్దాము. నేను ఈ బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్ తోటి ఒక 5 బౌల్స్ అంత ముక్కలు అయితే మనము ఈ ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి. 1, 2, 3, 4, 5. సో ఇప్పుడు 5 బౌల్స్ అంతా ముక్కలు మనకు రెడీగా ఉన్నాయి. సో ఒక 5 బౌల్స్కి ఒక్క బౌల్ అంతా కారము ఉప్పును మనం తీసుకోవాల్సి ఉంటుంది. అది కొలత. ఆ విధంగా మనం పచ్చడి పెట్టినప్పుడు ఆ సరైన కారపు ఉప్పు కొలతలతోటి చాలా టేస్టీగా వస్తుంది అన్నట్టు. సో ఇప్పుడు దీనికి నేను ఒక 100 గ్రాముల ఆవ పొడి సిద్ధం చేశాను. ఇది 50 గ్రాముల జీలకర్ర పొడి, ఇది ఒక 25 గ్రాముల మెంతుల పొడి, 25 గ్రాముల మెంతుల పొడి, 50 గ్రాముల జీలకర్ర పొడి, 100 గ్రాముల ఆవ పొడి. ఈ ఆవాల్ని, జీలకర్రల్ని, మెంతులని దోరగా సన్నని మంట పైన వేయించుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు ముక్కల్ని బౌల్లోకి తీసుకుందాం.
తీసుకుందాం.
ఈ మ్యాంగోస్ పేరేంటి మమ్మీ?
ఇవి పచ్చడి మామిడికాయలు అంటారు బయట దొరుకుతాయి. సో ఇప్పుడు 5 బాల్స్కి 1 బాల్ కారం తీసుకున్నాను. ఈ కారం వేసేద్దాము. ఇది పట్టించిన కారము, ఓకే, ఉప్పు లేని కారం. సేమ్ ఈక్వల్ రేషియోలో దీంతో ఉప్పు కూడా తీసుకుంటున్నాను. దీనిలో పోయినా సేమ్ దానంతా ఉప్పు తీసుకుంటున్నాను. ఆవపొడి చేసుకునే ముందర చాలా జాగ్రత్తగా సన్నని మంట మీద ఆవాలు మాడకుండా పొడి చేసుకోవాలి. జీలకర్ర పొడి,
మమ్మీ, మెయిన్లీ అన్ని పొడిలు వేస్తేనే పచ్చడి రెడీ అవుతుందా?
అవును అవును, ఆవపొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి, కారము, ఉప్పు సరిగ్గా వేస్తేనే పచ్చడికి సరైన ఫ్లేవర్ వస్తుంది. పసుపు వేస్తున్నాను. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను.
మమ్మీ, ఇవి వెల్లుల్లియా?
ముందుగా ఒకసారి వీటన్నిటిని కలుపుకుందాము. ఓకే, నేనేం లేదు, మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. మామిడికాయ ముక్కలు 5 బౌల్స్కి 1 బౌల్ అంతా కారం, ఉప్పు వేసాను. ఆ తర్వాత 100 గ్రాముల ఆవ పొడి, 50 గ్రాముల జీలకర్ర పొడి, 25 గ్రాముల మెంతి పొడి, వెల్లుల్లి రెబ్బలు వేసాను. ముందుగా వీటన్నిటిని ఒకసారి ముక్కలకి పట్టిద్దాం.
మమ్మీ, నువ్వు చేసేటప్పుడు నాకు మంచిగా అనిపిస్తుంది. మంచిగా ఉంటుందా పచ్చడి?
మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది.
లాస్ట్కి ఇది వేస్తారా? ఇది ఏమంటారు మమ్మీ? మమ్మీ, దీన్ని ఏమంటారు అసలు?
నూనె ముట్టుకోకు నూనెను.
ఓకే మమ్మీ, నూనె వేస్తేనే మంచి టేస్ట్ వస్తుందా?
ఇప్పుడు మనం ముక్కలకి కారము, పసుపు ఇవన్నీ పట్టించేసాము. కారం, ఉప్పు, పసుపు పొడులన్నీ పట్టించేసాము. ఇందులోకి నూనెను వేసుకుందాము. నేను పచ్చి నూనెనే కలపబోతున్నాను. మామూలుగా వేడి చేసి చల్లార్చి కూడా కలపవచ్చు.
మమ్మీ, నాకు ఇట్లా ఆయిల్ వేసినాక చాలా మంచిగా కనిపిస్తుంది.
అవునా?
చాలా బ్రైట్నెస్ ఉన్నట్టు అనిపిస్తుంది. కారంకి ఇట్లా గ్రీన్ చోట్ల కూడా ఉల్లిపాయలు అన్నీ కలిసి మంచిగా రెడీ అయినాయి ఇట్లను.
కదా, మంచి వాసన కూడా వస్తుంది కదా.
అవును, ఇప్పుడే స్మెల్ చేస్తుంది, మంచి వాసన వచ్చింది.
అవును, మామిడికాయ పచ్చడి అంటేనే అలా కదా. ఎంత రాదు.
అంతేనా?
ఇది కొంచెం ఊరి అప్పుడు వస్తుంది చూడు, భలే వాసన వస్తుంది, భలే టేస్టీ ఉంటుంది. ఆ రోజు మనం ముద్దపప్పు చేసుకొని తినేద్దాం. ఓకే, ప్రతి ముక్కకి మొత్తం పొడులు, కారం, ఉప్పు అంతా పట్టేలాగా ఈ విధంగా కలుపుకొని మనము ఒక మూత పెట్టేసుకుందాం.
ఉన్నది.
చాలా ఈజీగా ఉంది కదా. జస్ట్ మామిడికాయ ముక్కలకి కారం, ఉప్పు, పసుపు, వెల్లుల్లి రెబ్బలు, పొడులు, నూనె మొత్తం పట్టించి కొద్దిసేపు ఆ విధంగా నానేలా ఉంచాను. ఆ తర్వాత బకెట్లోకి తీస్తున్నాను. ఒక 3 డేస్ తర్వాత తీసుకుంటే ఒక మంచి కమ్మటి ఆవకాయ సిద్ధమైనట్టే. చాలా బాగుంటుంది. ఈసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep watching Rathna Rejoice.